peddapalli జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నేతల్ని ముందస్తుగా అరెస్ట్ చేశారు peddapalli పోలీసులు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కరీంనగర్లో పోలీసులు అదుపులోకి తీసుకోగా, కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా బీఆర్ఎస్ నేతల్ని ముందస్తుగా అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది.
ఈరోజు ఈ రాత్రి ఈ బీఆర్ఎస్ నాయకుల్ని అర్ధరాత్రి అరెస్ట్ చేయడం అనేది పాడి కౌశిక్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్ జడ్పీ మీటింగ్లో చేసిన అనుచిత వ్యాఖ్యలు అయితేనేమి ఏదైతేనేమి ఆయన చేశారని ఆరోపణలు చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ రెడ్డి సర్కార్ ముఖ్యంగా ప్రజల్ని పక్కదోవ పెట్టించడానికి అందులో భాగంగానే ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడము, హైదరాబాద్లో అరెస్ట్ తీసుకొచ్చి కరీంనగర్కి తీసుకురావడము, కరీంనగర్లో తీసుకొచ్చేసి స్టేషన్లు మారుస్తాయని ఒకటి నిర్బంధించడము, స్థానిక నాయకులను ఎవరినైతున్నారో అర్ధరాత్రులు పండుగ పూట కూడా పండుగ చేసుకోకుండా కుటుంబ సభ్యులతోటి వారిని అర్ధరాత్రి స్టేషన్లలో నిర్బంధించడం అనేది ఈ రేవంత్ సర్కార్కి ప్రజలను పక్కదోవ పెట్టించి ప్రజల్ని పాలించే సత్తా లేక జనాల్ని పక్కదోవ పట్టించి జనాలను మైపర్పించాలనే చూస్తున్న ఏదైతే ఆయన పాలన ఏదైతే ఉందో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. టైం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టే రోజులు ఆసన్నమైనాయి. ఏదైతే పథకాలను అమలు చేయలేక ఈ బీఆర్ఎస్ నాయకుల్ని అరెస్ట్ చేయడము, ఏ ప్రతి చిన్న సంఘటన జరిగినా అరెస్టే దానికి ఫైనల్ అనే విధంగా ఈ అరెస్టులను ఎప్పుడు బీఆర్ఎస్ నాయకుల్ని భయపెట్టలేవు. ఏది ఏమైనా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో ముందుకు వెళ్ళి భవిష్యత్తులో పార్టీని మరోసారి బలోపేతం చేసి జనాల్లో ఈ ఆరు సూత్రాలను అమలు చేసే విధంగా ఒత్తిడి చేసి ఎప్పటికీ ప్రజా పోరాటాల ద్వారానే ప్రజల వైపు ఉండి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కొట్లాడతామని చెప్పి.